మొదటిగా ఎంతో ప్రాముఖ్యమైన విషయం మనం ముందుగానే దాని గురించి చెప్పుకున్నాం. ఏంటంటే సౌదీ అరేబియా కొంచెం కొంచెంగా తమ విధానాలను జారవిడుస్తూ లోక మర్యాదను అనుసరించే కార్యాలతో మమైక్యమవుతుందని, అది మంచి పరిణామం కాదని మనం చెప్పాం. ఎందుకంటే వాళ్ళు కొన్ని ముఖ్యమైన విధులను వారు పాటిస్తుండేవారు, అది వేదానుసారంగా ఉండింది. కానీ వారు అది పాటిస్తుండేవారు, ఎంతో సంతోషంగా ఉండింది. కానీ ఈరోజు సౌదీ అరేబియాలో బాహాటంగా లిక్కర్ షాప్ అంటే మద్య దుకాణాలు తెరవడానికి లైసెన్స్ ఇవ్వబడుతుంది. ఇదొచ్చి సాధారణ మార్పు కాదు, తలక్రిందుల మార్పు. మిగతా ఏ దేశాల్లోనూ లేదా మీరు సౌదీ అరేబియాని మాత్రమే అడుగుతున్నారని చెప్పినట్లయితే సౌదీ అరేబియా దీనిని ఎంతగానో వ్యతిరేకించి ఈరోజు లోకంలో ఉన్న అన్ని దేశాలు కూడా ఆశ్చర్యపడే రీతిలో నియంత్రణగా ఉంచుకుంది. ఇప్పుడు క్రొత్తగా వచ్చిన రాజు తర్వాత కొంచెం కొంచెంగా మనం ఇంతకుముందే ఎన్నో మాట్లాడున్నాం, కానీ ఇందులో ముగింపుగా ఏం చూస్తున్నామంటే చివరి కింగ్డము నాశనం కాబోతుంది. అంటే ప్రజాస్వామ్యం అధికారం పెరిగే కొద్దీ ఇప్పుడు ఇంగ్లాండ్లో రాజ్యాధికారం ఉన్న హౌస్ ఆఫ్ లార్డ్స్ అంటే ప్రైమ్ మినిస్టర్కి అధికారం ఉంది. చివరికి క్వీన్ దగ్గరికెళ్ళి ఒక సైన్ తీసుకుంటారు, ఇప్పుడు కింగ్ దగ్గర తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ అలా లేదు, ఇక్కడొచ్చి అటువంటి రాజ్యాధికారం లేదు, రాజ్యభారం రాజ్యభారం స్ట్రాంగ్గా ఉండేటువంటి ఎంత ముఖ్యమైన స్థలమే ఇది. ఆ స్థలములో ఇప్పుడు ఇలా జరుగుతూ ఉంది. సో అక్కడ తేబడింది, చివరి రాజ్యభారము ముగింపుకొస్తుంది. మన కంటికి ముందుగా అక్కడ విప్లవం ఏర్పడి ప్రజాస్వామ్యం తలెత్తినా ఆశ్చర్యపడటానికి లేదు. ఇప్పుడు ముఖ్యమైన కార్యాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. సౌదీ అరేబియాలోని మార్పు మతానుసారంగా చెప్తున్నాను, లౌకికంగానూ చెప్తున్నాను, అది ఎంతో గొప్ప ప్రపంచ మార్పుకు చోటు చేసుకునే విషయంగా ఉంటుంది. ఇందులో కొంచెం కొంచెంగా సౌదీ అరేబియా ఆ ఎంతో దూరంగా వెళ్ళిపోయింది. ఇప్పుడు దానికి ఎంతో ముఖ్యమైన చిహ్నంగా ఇది ఉంది.